హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ శుక్రవారం అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు గుమ్మం దగ్గర ఈ ఒక్క ఆకును పెట్టినట్లయితే ఈ అమావాస్య తాలూకా ఉన్నటువంటి ఏదన్నా చెడు కానివ్వండి, అలాగే మీ ఇంట్లో ఆల్రెడీ ఏమిటంటే కొన్ని రకాలైనటువంటి నకారాత్మక శక్తులు, కంటికి కనిపించని నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇవన్నిటిని కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుండి అన్నిటి నుండి కూడా తొలగించి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించేలాగా చేయడానికి ఈ యొక్క ఆకు అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ శుక్రవారం రోజున మీరు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ యొక్క ఆకును పెట్టుకోండి. దానివల్ల మీరు తిరుగు అనేదే ఉండదు. లక్ష్మీదేవి సాక్షాత్తు ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే ఈ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజున ఆ తల్లికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు, నోములు నోచుకుంటూ ఉంటారు, ప్రత్యేకంగా సాధారణంగా చేస్తూ ఉంటారు. దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజిస్తూ ఉంటారన్నమాట. మనకేంటంటే సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య ముందు రోజు ఈ శుక్రవారం అనేది వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఇలా చేయడం వలన మీకు బాగా కలిసి వస్తుంది అన్నమాట. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే అమావాస్య కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజన్నమాట. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారట. అలా చేయడం అంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పరంగా బాగా కలిసి రావడానికి ఆ పూజ ప్రత్యేకంగా ఈ ఆకును మనం గుమ్మం దగ్గర ఎందుకు ఉంచుకోవాలి అని అంటే, గుమ్మానికి బయట వైపు ఉంచుకోవాలంటే ఒకవేళ మీకు అవకాశం కుదరకపోతే లోపల వైపున పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి ఇంటికి చాలా ముఖ్యమైనది. మన ఇంటి లోపలికి చెడు ప్రవేశించాలన్నా మంచి ప్రవేశించాలన్నా మంచి మనుషులు ప్రవేశించాలన్నా, చెడు మనుషులు అడుగు పెట్టాలన్నా, ఇలా దుష్టశక్తులు రావాలన్నా, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా దారి ఏంటంటే గుమ్మం అన్నమాట. గుమ్మం అంత ముఖ్యమైనది. ఇంటికి మన ఇంటి లోపల పూజ గది ఎంత ముఖ్యమైనదో, మన శరీరంలో ఉన్నటువంటి గుండె ఎంత ముఖ్యమైనదో, అలాగే ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది అన్నమాట. కాబట్టి అలాంటి గుమ్మం లోపలిని నుంచి మనకంత కూడా మంచి రావాలి అన్నా, మంచి జరగాలి అన్నా చెప్పేసి గ్రహించదన్నమాట. ముఖ్యంగా ఎలాంటి చెడవాళ్ళు అలా అంటే చెడు అడుగులు లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి కంటికి కనిపించని నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇలాంటివి కూడా తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారి కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళిపోతూ ఉంటాము. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాళ్ళు వెంటపడి కొన్ని రకాలైనటువంటి తారాత్మక శక్తులు లోపలికి ప్రవేశించి మనల్ని అష్ట కష్టాలు పాలు చేస్తాయి, నరకం అనుభవించేటట్లుగా చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఆరోగ్యాల మీద కూడా కుంగిపోయినట్లుగా చేస్తుందన్నమాట. అలాంటి చెడు ఏది కూడా మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి మీరు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఈ యొక్క ఆకును పెట్టడం వలన ఆ చెడు అంతటి నుండి కూడా ఆ ఆకు ఏంటంటే గ్రహించిస్తుందన్నమాట. అలా చెడును గ్రహించడమే కాకుండా మనకు మంచిని ఇవ్వడానికి, మంచిని లోపలికి ప్రవేశించేలా చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా ఇల్లు మీద ఏంటంటే నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం గమనించినట్లయితే మన ఇల్లు మీద ప్రత్యేకంగా జనాల కండ్లు పడి ఏడుస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఇళ్ళకు ఎదురుగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఎదురు ఉన్నవాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, మన బంధువుల్లో కూడా, రక్త సంబంధంలో కూడా ఆఖరికి ఈ పరిహారాలు ఏమిటంటే మనల్ని అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయట పడేస్తాయన్నమాట. ఎందుకంటే ఇంటికి గుమ్మం అంత ముఖ్యమైనది. మనకి కొంతమందికి ఇంటికి గుమ్మాలు వచ్చేటప్పటికి 4 ఉంటాయి. ఒకే ఒక్క గుమ్మం అంటే మెయిన్ సింహద్వారం అనేది ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తే మీరు సరిపోతుందన్నమాట. చక్కగా రేపు ఏంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని, అంటే సూర్యోదయానికంటే ముందుగానే లేచి చక్కగా గుమ్మం బయట ముగ్గు వేసుకొని ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని పరిహారం చేసుకోండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి కావలసినటువంటి ఆకు ఏమిటంటే మర్రి ఆకు. మర్రి ఆకు అన్నమాట. మనకి మర్రి చెట్టు ఆకులైనా దొరుకుతూ ఉంటాయండి. అలాంటి మర్రి ఆకు ఒకటి కావాలి. మర్రి ఆకు మనకు దొరకలేదండి, మాకు అందుబాటులో లేదు అని అనుకుంటే ఆ ప్లేస్లో మీరు రావి ఆకునైనా తీసుకోవచ్చు. అది కూడా దొరకకపోతే తమలపాకునైనా తీసుకోవచ్చు. ఇబ్బంది ఏమైతే ఏమీ లేదు. కానీ రావి ఆకును తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే మర్రి ఆకు కావాలన్నమాట. తీసుకొని దాంట్లో ఏంటంటే ఒక స్పూన్ గల్లుప్పు, అలాగే ఒక చిటికెడు నల్ల ఆవాలు, చిటికెడంతా పసుపు కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళను మనం ఆకు మీద పెట్టాలన్నమాట. మర్రి ఆకు ఏంటంటే ఈ మనుషులు చేసినటువంటి చెడు ప్రయోగాలు, మన మీద ఉన్నటువంటి చెడు శక్తులను అన్నిటినీ కూడా తొలగించేటటువంటి చెడును బ్రహ్మాండంగా గ్రహించేస్తుంది మరి ఆకు అనేది. అలాగే ఇక గల్లులుప్పు సంగతి చెప్పేదేమీ లేదండి. లక్ష్మీదేవి స్వరూపం ఉప్పు. మా సమస్యలను, ఆర్థిక సమస్యలను, నరదిష్టిని తొలగించేస్తుంది. ఆవాలు పరిహార శాస్త్రంలో నంబర్ 1. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఈ చెడును మొత్తాన్ని కూడా లాగేసుకునడానికి ఆవాలు బాగా ఉపయోగపడతాయి. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి అన్నమాట. కాబట్టి చిటికడంత పసుపు, చిటికడంత కుంకుమ, ఒక రూపాయి ఏంటంటే లక్ష్మీదేవికి లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఎంత పెద్ద కోటీశ్వరుడైనా బిచ్చగాడు అయినా వారి యొక్క సంపాదన అనేది ఒక్క రూపాయితోటే మొదలవుతుంది. రూపాయి లేకపోతే మనిషి యొక్క బ్రతుకు అనేది లేదు. కాబట్టి డబ్బుతో చేసే పరిహారానికి దోష నివారణ అనేది బాగుంటుంది. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతం దగ్గర నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే రాత్రి అంతా కూడా అలాగే ఉంచేయాలి. కాబట్టి అదే సమయంలో, ఎందుకంటే సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవి భూలోక సంచారణం సమయం అంతా చేసేటటువంటి సమయం అన్నమాట. అదే అంటే కాకుండా దేవతలు సంచరించే సమయం కూడా. కాబట్టి అలాంటి చెడు ఏదైనా ఉంటే మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడు కావచ్చు, అలాగే బయట నుంచి ఏదైనా ప్రవేశించాలన్నా ఇలా జనాల యొక్క చెడు చూపులు అన్నిటినీ కూడా అంత చేయడానికి ఆ సమయంలో మీరు ఆకును అలా గుమ్మానికి ఎడమవైపు బయట వైపు పెట్టడం వలన అన్నిటినీ కూడా అయస్కాంతంలాగా గ్రహిస్తుందన్నమాట. అంటే అందులో వేసినటువంటి వస్తువులు పవర్ఫుల్ కాబట్టి ఇక రాత్రంతా కూడా ఇంకా ఆ రాత్రంతా కూడా మొత్తం చెడునంతటిని కూడా లాగి లాగి పాడేస్తుందన్నమాట. ఒక్క నిమిషం అండి, మీరు గుమ్మానికి ఇది బయట వైపు పెట్టేటప్పుడు ఒక్కసారి ఆకును తీసుకొని ఇంట్లో ప్రతి గది గదిలో కూడా తింపండి. అది ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో ప్రతి గది గదిలో కూడా ఒక్కసారి ఈ ఆకును పట్టుకొని మొత్తం కూడా వంటగది, బెడ్రూమ్లు మొత్తం తింపేసి ఆ తర్వాత మీరు తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి బయట వైపు ఎడమ ప్రక్కన పెట్టండి. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి చెడు పోవాలి, నరదిష్టి పోవాలి, ఇంటి పరంగా ఉన్న సమస్యలు పోవాలని చెప్పేసి పెట్టేసేయండి. శనివారం తర్వాత రోజు ఆదివారం కాబట్టి ఆదివారం మనకు అమావాస్య వస్తుంది. ఏది సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ ఆకు ఏంటంటే శనివారం ఉంచుకోవచ్చు, ఆదివారం ఉంచుకోవచ్చు. తీసి వెంటనే బయట పాడవలసిన అవసరమేమీ లేదన్నమాట. శుక్రవారం పెడితే శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున తీసి బయట పాడేసేయండి. ఎందుకంటే ఇక ఆ తర్వాత మాత్రం మనం ఉంచకూడదు. ఇంట్లో ఉన్నటువంటి మనుషుల జోలికి ప్రవేశించకుండా ఉండటానికి మీరు అలా శుక్రవారం, శనివారం, ఆదివారం అమావాస్య కాబట్టి అలా ఈ 3 రోజులు కూడా ఉంచడం వల్ల ఏంటంటే ఎలాంటి చెడును మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఈ యొక్క ఆకు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే మనం చెప్పుకున్నట్లుగా ఈ సూర్యగ్రహణం తాలూకా ఉన్నటువంటి మనుషుల మీద పడకుండా ఉండటానికి, అలాగే అమావాస్య యొక్క చెడు అనేది తగులకుండా ఉండటానికి కూడా ఈ యొక్క ఆకు అనేది మనకి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అందులో ఉన్న వస్తువులు ఏదన్నా నల్లగా ఈ 2 రోజుల్లో మీరు కంగారు పడవలసిన అవసరమైతే లేదు. అందులో ఉన్నటువంటి వస్తువులు కాస్త ఏదైనా నల్లగా మారిన 2 రోజులు అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదు, ఉండదండి. ఆ తర్వాత మీరు సోమవారం రోజున ఉదయాన్నే తీసుకెళ్ళి ఆ వస్తువులను పాడేసేయండి. మరి ఆ యొక్క రూపాయి బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వండి. మీకు ఇష్టమైతే ఎవరికన్నా దానంగా ఇవ్వచ్చు, లేకుంటే ఆ రూపాయి బిళ్ళను కూడా పారే నీటిలో పాడేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి.